నమో వెంకటేశాయ, జై గోమాత. నిన్న రాత్రి బల్పనూరు గ్రామంలో నూలమిల్లు దగ్గర జరిగినటువంటి ఏదైతే గోమాతల పైన లారీ వాడు ఢీకొని దాదాపు తొమ్మిది ఆవులు, ఒక నాలుగు ఆవులు అక్కడికక్కడే చనిపోవడం జరిగింది. ఒక ఆవు రాత్రి లేట్ అవర్స్లో చనిపోయిందనేటువంటి విషయాన్ని నా దృష్టికి తీసుకొచ్చారు పోలీసు వారు. ఈరోజు ఉదయం వాటికి పోస్ట్ మార్టం నిర్వహించి తర్వాత పోలీసు వారు దాన్ని అంతిమంగా చేయాల్సినటువంటి సంస్కరణలు అయితే ఉంటాయో దాన్ని చాలా శాస్త్రోక్తంగా నిర్వహించినారు పోలీసు వారు, పాణ్యం పోలీసు వారు. వారిని నేను వారిని అక్కడ సర్కిల్ ఇన్స్పెక్టర్ని, అదేవిధంగా వారి సిబ్బందిని, గ్రామస్తులందరినీ కూడా నేను వాళ్ళందరూ కూడా చేతులు జోడి నమస్కరిస్తున్నా. మీరు గోమాతని బ్రతికించడం దాంట్లో కూడా ఇదే విధంగా మీ యొక్క చూపించాల్సిన అవసరం ఉన్నది. రాబోయే రోజుల్లో మీరు తెలుగు రాష్ట్రంలో ఉన్నటువంటి పోలీసు వాళ్ళందరికీ కూడా ఒక ఆదర్శంగా నిలిచారని చెప్పేసి వాళ్ళు మనస్ఫూర్తిగా అభినందిస్తున్నారు. జై గోమాత.